హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు నేను మీకు dondakaya vepudu ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. చేసుకోవడం చాలా తేలిక. చేసుకోవడం ఎంత తేలిగ్గా ఉంటుందో టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో డైరెక్ట్గా వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలా కాకుండా సాంబార్ కానీ, రసం కానీ, పప్పు కానీ ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా దీన్ని చేసుకోవచ్చండి. అలాగే కాకుండా ఇది చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయలని ఒక పావు గంట సేపు వాటర్లో నానబెట్టుకోవాలి. అట్లా నానబెట్టుకొని కడిగితే కనుక మనకి దొండకాయల పైనున్న మట్టి, డస్ట్ అట్లా ఏమన్నా ఉంటేనండి అది చక్కగా పోతుందనమాట. అట్లా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మొదలు చివర కట్ చేసుకొని నిలువుగా స్ట్రైట్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడెక్కిన తర్వాత మనం dondakaya fry చేస్తున్నాం కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. అందుకని 4 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు అలాగే మనం పచ్చిమిర్చిని ఒక 6 తీసుకున్నానండి. తీసుకొని మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకొని అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు నేను ఒక 2 రెమ్మలు వేస్తున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఆనియన్ ఒక్కసారి కలుపుకొని, మనం చేస్తుంది ఫ్రై కాబట్టి మనకి ఇవేమీ ఏగవలసిన అవసరం లేదు. మీకు మసాలా కావాలి అనుకుంటే కొంచెం ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు మొత్తము వేసేసుకోవాలి. మనము ఆనియన్స్ని వేగనివ్వలేదు, ఎందుకంటే మనం చేస్తుంది ఫ్రై కాబట్టి ఈ దొండకాయ ముక్కలతో పాటుగా ఆనియన్ ముక్కలు కూడా వేగుతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను వేగక ముందే వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకొని బాగా ఒకసారి కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు ఉప్పు మొత్తం కూడా ముక్కలకి మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి కలిసిపోయిన తర్వాత సాల్ట్ అనేది అన్ని ముక్కలకి కలవాలన్నమాట, పసుపు కూడా. అట్లా కలిసిన తర్వాత మనం మూత పెట్టేసేసుకొని మన స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకోకూడదండి, సిమ్లోకి మార్చుకొని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మళ్ళా ఒకసారి మూత పెట్టుకొని అట్లా మనకి ముక్క అనేది మెత్తబడే వరకు, మెత్తబడటం అంటే బాగా మెత్తబడకూడదండి. మనకి ఇట్లా గరిటెతో కొంచెం ఇట్లా అన్నప్పుడు అది హాఫ్గా కట్ అవ్వాలన్నమాట. అట్లా కట్ అయ్యింది అంటే మనకి ముక్క అనేది ఉడికింది అని అర్థము. ఆ టైంలో అట్లా అయిన తర్వాత అండి ఇంకా మూత పెట్టకూడదు. మీరు మూత పెట్టారంటే పేస్ట్ లాగా అయిపోతుంది ఇంకా. అందుకని అట్లా అయ్యే వరకు కూడా మూత పెట్టుకొని కలుపుకొని అలా చేసుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం ఉడికిపోయినట్టుందండి. చూడండి, చూసారు కదా, మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఉడికిపోయినట్లు చక్కగా. ఇట్లా ఉన్న టైంలో ఇంకా మూత పెట్టకూడదండి. ఇట్లా ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ వరకు పెట్టుకోవచ్చు. పెట్టుకొని కొంచెం సేపు అంటే ఒక్క 2 నిమిషాలు కొంచెం వేగనివ్వాలి. అప్పుడు మనకి ముక్క అనేది కొంచెం ఫ్రై అయినట్టు బాగా తెలుస్తుందన్నమాట. ఉడకడం కాదు, ఫ్రై అవ్వడం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గరుండి తిప్పుకుంటూ దాన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిందండి. అంటే మనకి ముక్క తెలుస్తుందండి ఫ్రై అయినప్పుడు. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే జీలకర్ర అను సోంపు కలిపి నేను పౌడర్ చేశానండి వేయించి, అది కూడా కొంచెం వేసుకున్నాను. మీకు కావాలంటే ఈ టైంలో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అవి యాడ్ చేయట్లేదు. నేను ఈ ఫ్రైలో అవి యాడ్ చేయనండి, నాకు ఈ ఫ్లేవరే నచ్చుతుంది. అందుకే మీకు కొంచెం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు అవి కూడా యాడ్ చేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇప్పుడు కారం వేసి తిప్పుకున్నాం కదా, అది కొంచెం ఇది కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. ఇట్లా మొత్తం తిప్పుకున్న తర్వాత దీంట్లోకి నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొబ్బరి ఫ్లేవర్ అనేది ఈ కర్రీలోకి చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు ఈ కొబ్బరి వేసిన తర్వాత కొబ్బరి కూడా మొత్తం మన ఫ్రైకి కలిసేలాగా ఒక్కసారి బాగా తిప్పేసుకోవాలండి. బాగా తిప్పుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని జల్లుకోవాలి. కొత్తిమీరను వేసిన తర్వాత ఒక్క 2 సార్లు అట్లా తిప్పుకొని మనం డిష్ అవుట్ చేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే dondakaya vepudu రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వేపుడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా కూడా టేస్ట్ అద్దరిపోతుందండి. అదే కాకుండా మనకి చపాతీ ఉంటే చపాతీలోకి కూడా తినొచ్చు అనమాట. అయినా కూడా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. మీకు నచ్చకపోతే అప్పుడు అడగండి, మీరే చెప్తారు సూపర్ అని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.